హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. మనకి రేపటి నుంచి దసరా నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. సెప్టెంబర్ మూడు నుంచి అలాగే పన్నెండో తేదీ దాకా అనమాట. అమ్మవారికి తొమ్మిది రోజులు నవరాత్రులు చాలా బాగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంతో అమ్మవారు అలా రూపాలతోటి మనకి దర్శనం ఇస్తుంది కదా. అలాగే మేమైతే అంతకుముందు వీడియోలో చెప్పాను కదా, అంతకుముందు ఈ వీడియో అయితే పెట్టాను అనమాట. అమ్మవారు ఫేస్ బొమ్మలు, అలాగే ఇక్కడ బాడీ షేప్ బొమ్మలు ఉంటాయి కదా, మనం రెడీ చేసుకోకుండా వాళ్ళే రెడీ చేసి పెట్టున్న బొమ్మలు అయితే అమ్ముతూ ఉన్నారు. వీటిని ఏంటంటే ఒకేసారి డెకరేషన్ కూడా, అంటే అమ్మవారి ఫేసు బొమ్మలకి ఇలా డెకరేషన్ చేసి మల్లె మొగ్గలతోటి ఇలా జడకుచ్చులు వేసి అమ్మవారి ఫేస్ బొమ్మ అయితే ఎంత బాగుందో చూడండి. అలాగే ఈ బొమ్మ కూడా అయితే చూడండి, బొమ్మ ఒకటే కానీ ఫేస్లు వేరువేరుగా ఉంటాయి అన్నమాట. ఆ బాడీ షేప్కి ఇలా మనం రకరకాల బొమ్మలు ఇలా కిరీటాలతోటి అసలు వజ్రాలు పెట్టినట్టుగా ఉందన్నమాట. ఇదిగోండి కిరీటాలు, అలాగే చాలా రకాలు బొమ్మలు, అలాగే బోణ అంటే అమ్మవారి చేతిలో ఈ సోలం కానీ ఇవి ఉంటాయి కదా బాణాలు, అమ్మవారు అంటే నాలుగైదు చేతులు ఉన్న అమ్మవారికి బ్యాక్ సైడ్ ఇవన్నీ పెడతారు కదా, అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. అంతకుముందుకు వెళ్ళింది వేరే షాప్కి, ఇప్పుడైతే ఇంకో అంటే టంక్ రోడ్లో ఉన్న షాప్ అనమాట. మనమైనా రెడీ చేసుకోవచ్చు, ఓన్గా ప్లెయిన్గా ఉన్న బొమ్మ తీసుకొని మనమైనా ఈ చెంకీ వర్క్ అంతా అంటించుకోవచ్చు, లేదా వాళ్ళు రెడీ చేసి ఉంటే ఇంకొంచెం రేట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ ఇవన్నీ అంటే అది పెద్దది ఉంది కదా సోలం లాంటిది అమ్మవారి చేతిలో పెట్టడానికి, అది రెండు వేల రూపాయలు. అలాగే ఇవన్నీ రకరకాల అంటే ఒక హండ్రెడ్ నుంచి రెండు వేల దాకా అయితే ఈ సోలాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడైతే మేము వెళ్ళిన రోజు ఇవి బొమ్మలన్నీ కొత్తగా వచ్చినాయి అనమాట, నైట్ వచ్చినాయి అంట. మనకి దసరా నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇలాంటి బొమ్మలు వరలక్ష్మి వ్రతాలు అప్పుడు అంటే శ్రావణ మాసంలో, అలాగే దశమికి నవరాత్రులప్పుడు అయితే ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకుంటారు కదా. అలాగే మేమేంటంటే అమ్మవారు మొక్క వేప మొక్క రూపంలో ఉంది కాబట్టి అమ్మవారు రూపంగా ఇలా పెట్టుకుంటే బాగుంటుంది బాగుంటుందని నేను మా చెల్లి ఆలోచించుకున్నాం అనమాట. అలాగే మా ఊరు వాళ్ళందరికీ చెప్పాము, వాళ్ళకి కూడా నచ్చింది. అందుకోసం మేము ఈ బాడీ షేప్ ఉన్న ఈ బొమ్మ, అలాగే ఈ ఫేస్ ఉన్న బొమ్మ ఇలా తీసుకుందాం అనుకున్నాము. కానీ ఇది వచ్చేసి మూడు వేల దాకా అయితే చెప్పారు. ఇలా తీసుకునే కన్నా అంటే ఒకేసారి సెట్ చేసి పెట్టారనమాట. ఇక్కడైతే చూడండి అసలు ఎంత బాగుందో అసలు చూస్తుంటేనే అలా రెండు కళ్ళు అయితే సరిపోలేదనమాట. అమ్మవారిని ఇక్కడే చూసేసి ఇక్కడే దర్శనం చేసుకున్నంత ఇదిగా ఉంది. కాకపోతే మాకు వచ్చింది, మేమైతే ఈ బొమ్మలు అయితే తీసుకోలేదనమాట. ఒక తల షేప్ ఉన్న బొమ్మే ప్లెయిన్గా ఉన్నది అయితే తీసుకున్నాము. ఇక అన్ని డెకరేషన్ మేమే చేసుకుందామని. ఇక ఈ బాడీ షేప్ బొమ్మ కాకుండా కాళ్ళు చేతులు అవన్నీ సపరేట్గా వస్తాయి కదా, అవి అయితే తీసుకున్నాం అనమాట. ఎందుకంటే ఇక్కడ కాళ్ళు చేతులు ఈ చీర అన్నీ కట్టేసి ఉన్నాయి కదా ఈ బాడీ పార్ట్కి. ఇక మళ్ళీ మనం చీర కట్టుకోవటానికి అయితే ఉండదనమాట. ఒకేసారి సెట్ చే అంటే సెట్ చేసి పెట్టేస్తున్నారు. ఈ బొమ్మలు ఏంటంటే ఇంట్లోకి అయితే సరిపోతాయి. ఒకేసారి చీర కడతాము, అలా పెట్టేసుకుంటాము. నెక్స్ట్ రోజు అంటే ఒకరోజు పూజ చేసుకుంటాము దసరా రోజు.
మరుసటి రోజు అయితే తీసేస్తాం కదా. ఇది గ్రామం మీద కాబట్టి, అంటే అమ్మవారి టెంపుల్ దగ్గరకు కాబట్టి ఒక్కొక్కళ్ళు చీరలు అవి పెట్టుకుంటూ ఉంటారు కదా. తొమ్మిది రోజులకి తొమ్మిది మందిని అయితే సెట్ చేసామన్నమాట. ఇంకా ఎవరన్నా ఉండేవాళ్ళు పెట్టుకున్నా పర్లేదు, అమ్మవారి మొక్కకి చీర కట్టుకోవచ్చు. అలాగే ఇలా మేము పెట్టిన ఈ అమ్మవారి రూపంలో ఈ బొమ్మకైనా పెట్టుకోవచ్చు అనమాట. అలా మనం చీరలు కట్టి ఇప్పటానికి వీలుగా ఉంటుంది. మేము వేరే మోడల్ అయితే అరేంజ్ చేసుకోవటానికి అందుకోసం మేము ఈ బాడీ పార్ట్ తీసుకోకుండా తలను మళ్ళీ ఈ కాళ్ళు చేతులు అయితే తీసుకున్నాం. ఇక ఓన్గా మేమే చేసుకుంటాం అనమాట. అప్పుడైతే చీర కట్టుకోవటానికి చాలా వీలుగా ఉంటుందని నా బాడీ షేప్ బొమ్మ అయితే తీసుకోలేదు. కానీ చాలా బాగున్నాయి. ఇంట్లో మనం వ్రతాలు అప్పుడు పెట్టుకొని అమ్మవారిని వాటిల్లో అయితే చూసుకోవచ్చు. ఇక ఇక్కడైతే ఇదిగండి, ఇక మనకి బొమ్మ అమ్మవారిని పెట్టుకుంటేనే సరిపోదు కదా, వెనక బ్యాక్గ్రౌండ్ వర్క్ ఆ డిజైన్ అంతా డెకరేషన్ చేసుకుంటేనే చాలా అందంగా బాగుంటుంది. అందుకని మళ్ళీ ఇంకో షాప్కి అయితే వచ్చాము. ఇదంతా హోల్సేల్ షాపు, మా ఒంగోలులో గాంధీ రోడ్లో ఉంటుందన్నమాట ఈ షాపు. అంత హోల్సేల్ షాప్ ఇది. ఇప్పుడైతే బ్యాక్ సైడ్ మనం అందంగా ఎంత బాగా డెకరేషన్ చేసుకుంటే ముందు పెట్టున్న అమ్మవారు చాలా అందంగా కనిపిస్తుంది కదా. అందుకని కొన్ని క్లాతులు ఉన్నాయి కదా, ఆ వెనక బ్యాక్గ్రౌండ్ వర్క్ ఉన్న తమలపాకులతో ఉంది, అలాగే అరిటాకులతో ఉన్న ఇవన్నీ చాలా రకాలు ఉన్నాయి అనమాట. ఇక ఇదంతా వీడియో తీస్తుంటే ఇంకా లెంత్ అయిపోతుంది, అంత మళ్ళీ అంటే లేట్ అయిపోతుందని నేను అవన్నీ అయితే తీయలేదనమాట. అక్కడక్కడ కొన్ని క్లిప్స్ మాత్రమే తీసాను. ఇక్కడైతే మేము మాకు కావాల్సిన ఈ డెకరేటివ్ ఐటమ్స్ మొత్తం అయితే కొన్ని కావాల్సినవి అయితే తీసుకున్నాం అనమాట.
చాలా రకాలైతే బాగా అందంగా అమ్మవారిని డెకరేషన్ చేయడానికి అయితే అన్ని కొన్ని రకాలైతే తీసుకున్నాము. ఇంతేనండి, రేపు వీడియోలో చూపిస్తాను.